Welcome to Crime Counter News. Suryapet జిల్లా హుజూర్నగర్ మండలంలోని బూరుగడ్డ గ్రామంలో కొలువైన శ్రీ శాల్మాలికంద శ్రీ ఆదివరాహ శ్రీ లక్ష్మీ నరసింహ శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతుంది. భృగు మహర్షి నడయాడిన నేల, భృగు మహర్షి తపస్సు చేసిన ప్రాంతం కావడంతో బూరుగడ్డగా ఈ ప్రాంతం వాసికెక్కింది. ఈ దేవాలయంలో ఒకే పీఠంపై ముగ్గురు దేవతామూర్తులు కొలువుదీరడంతో పాటు నాలుగవ దేవదేవుడు అనంత పద్మనాభ స్వామి యోగ నిద్రలో ఉన్న విగ్రహం సాక్షాత్కరిస్తుంది. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి ఆలయ ప్రధాన అర్చకులతో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. మీరు కూడా మాతో రండి. ఆ దేవాలయం యొక్క విశిష్టత ఏంటి, ఆ దే పురాతనమైన దేవాలయం గురించి మనకి వివరించి చెప్తారు. ఒకసారి మనం మాట్లాడదాం. నమస్కారం స్వామి. ఈ ఆదివరాహ లక్ష్మీనరసింహ స్వామి వారి యొక్క విశిష్టత ఏంటి, ఇది మాకు వివరించి చెప్తారా మా ప్రేక్షకుల కోసం?
జై శ్రీమన్నారాయణ అండి. తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలంలో బూరుగడ్డ గ్రామంలో వేంచేసి ఉన్న ఈ యొక్క హుజూర్నగర్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో బూరుగడ్డ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శాల్మలీకంద ఆది వరాహ లక్ష్మీ నృసింహ వేణుగోపాల స్వామి దేవస్థానము. ఈ దేవస్థానము దేవాదాయ ధర్మాదాయ శాఖ కింద ఉంది. ముందుగా స్వామివారిని మనము పంచమ క్షేత్రపాలకుడైన ప్రసన్నాంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి. ఆ క్షేత్రపాలకుడు ప్రసన్నాంజనేయ తర్వాత అనంత పద్మనాభ స్వామి, ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఉన్నారు. కేరళ త్రివేంద్రంలో ఎలాగైతే అనంత పద్మనాభ స్వామి ఉన్నారో అలాగే లో ఉన్నారు. ఈ ఇరవై నాలుగు అడుగుల్లో స్వామివారిని మొదటగా ముందుగా స్వామివారి యొక్క ముఖ భాగాన్ని, రెండో భాగంలో ఉదర భాగం, ఉదర భాగం అంటే పొట్ట భాగాన్ని, మూడో భాగంలో స్వామివారి యొక్క కాళ్ళ భాగాన్ని అంటే మోకాళ్ళ భాగాన్ని చూడాలి. అట్లా మూడు భాగాలలో స్వామివారిని చూసి స్వామివారి దర్శనం చేసుకోవడం విశేషము. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఇన్ఫినిటీ అంటే మనకి లెక్కలేనంత సంపద ఉన్నది స్వామివారి దగ్గర. ఎలా అంటే కేరళ త్రివేంద్రంలో ఎలాగైతే ఏడు గదులలో స్వామివారికి ఉన్నారో ఇక్కడ అనంత పద్మనాభ స్వామి విశేషం ఏంటంటే స్వామివారు సోల పెట్టుకొని పండుకున్నారు. అంటే మనకి దానాలలో గొప్ప దానం ఏంటిది? అన్నదానం అంటారు. కాబట్టి ఆ దానాలను ఇచ్చేది ఎవరంటే ఆ స్వామివారి అనంతపద్మనాభ స్వామి. కాబట్టి మనం ఆడవాళ్ళు అయితేనే చిన్న టిన్లలో గ్లాసులలో కొలుస్తారు బియ్యాన్ని. మనం అప్పట్లో సోలలు మానికలు పెట్టుకొని కొలిచేటోళ్ళు. అట్లా ఆ సోల పెట్టుకొని పండుకున్నారు కాబట్టి మన యొక్క ప్రతి ఒక్క బియ్యపు గింజ కానీ వడ్ల గింజ కానీ ఇచ్చేది ఎవరంటే ఆ పద్మనాభ స్వామి. కాబట్టి అనంత పద్మనాభ స్వామిగా విశేషంగా ఇక్కడ ఉన్నారు ఆ స్వామివారికి. అనంతరము తర్వాత ఆళ్వార్లు ఇక్కడ ఉండటం విశేషం. ఆళ్వార్ అంటే తమిళ సాంప్రదాయం ప్రకారం ఆళ్వార్ అంటారు, తెలుగు సాంప్రదాయం ప్రకారం గురువు గారు అంటారు. మన గురువు గారు ఎవరండి? ఉపాధ్యాయులు, టీచర్లు. పాఠాలను పాఠించిన గురువు గారు అయ్యారు. అలాగే ఒక్కొక్క ఆళ్వారు ఒక్కొక్క గ్రంథం రాసి రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు వర్ణించి వివరించారు. అంటే స్వామి గురించి ముందుగా వర్ణించారు. అంటే మనకు ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ, శ్రీరామాయ నమః, ఆంజనేయ ఇలా ఉంటారని చెప్పి చెప్పడం విశేషంగా ఆళ్వార్లతో కూడుకుంది. అట్లా ఆళ్వార్లను దర్శనం చేసుకోవాలి. ఆళ్వార్లు అయిపోయిన తర్వాత ఇక్కడ గోదాదేవి అమ్మవారు, శాల్మలీ కందమాత, ఆండాలమ్మ తల్లి. గోదాదేవి ఆండాలమ్మ తల్లి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇక్కడ శాల్మలీ కంద అనే మాతగా విశేషంగా ఇక్కడ ఉండటం విశేషం. శాల్మలి అంటే సంస్కృత భాష. ఈ శాల్మలి అంటే తెలుగు అర్థం ఏంటంటే గుబురు చెట్లతో కూడుకున్న అమ్మవారు, చల్లని తల్లి అని అర్థం. కంద అంటే గడ్డ అనే ప్రదేశం. అంటే భృగు మహర్షి బురుగు చెట్టు కింద తపస్సు చేశారు కాబట్టి భృగుగడ్డ అన్నారు. అంటే ఇక్కడ కందగడ్డలు ఎక్కువ దొరికాయి కాబట్టి శాల్మలీ కందాపురం అనేది ఇది వరకు. అట్లా భృగు మహర్షి బురుగు చెట్టు తపస్సు చేశారు, బురుగుగడ్డ అన్నారు. దాన్ని పిలవడం రాక బూరుగడ్డ అంటున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర విశేషంగా సంతానం లేకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, ఇతరితర ఇతి బాధలు అంటే మనం ఇప్పుడు సంతానం లేని వాళ్ళు ఇప్పటివరకు నూట నలభై ఆరు మంది పూజ చేస్తే నూట నలభై ఒక్క మందికి అయిపోయింది. ఇంకో ఐదుగురు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. తర్వాత పెళ్లి కాని అమ్మాయిల అబ్బాయిలు అయితే పదివేల ఆరు వందల యాభై మంది చేస్తే పదివేల ఆరు వందల నలభై రెండు మందికి అయిపోయిందండి విశేషంగా. ఇప్పటివరకు ఇంకా ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఆ స్వామివారి పుణ్యమా అని చెప్పి క్లియరెన్స్ అవుతుంది. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర ఏ కోరికైనా, సంతానం అనే కాదు, పెళ్ళిళ్ళు కాకపోయినా ఇతరితర ఇతి బాధలు ఏదైనా సరే ఒకసారి అమ్మవారి దగ్గర చెప్పుకుంటే తీరదు లేదు అంటుండదు. ఎందువల్ల అంటే మనం ఒక కొట్టుకు వెళ్తాం, ఒక కొట్టు దగ్గర ఉప్పు కారం అడగాలి, అంతేగాని కేజీ ఉప్పు కేజీ కారం అంటే పనికిరాదు. అట్లనే అమ్మవారి దగ్గర కూడా చార చీర కానీ జాకెట్ ముక్క కానీ గాజులు కానీ అలా పెడితే మనకున్న సంపద ప్రకారంగా మనకున్న ఆ దోషాల ప్రకారంగా అమ్మవారు ఇస్తుందని విశేషంగా ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ పన్నిద్దరు ఆళ్వారు ఉన్నారు. అంటే పన్నెండు మంది ఆళ్వార్లతో కూడుకున్నది. ఆ తర్వాత ఇక్కడ పుష్కరణులు అంటే కోనేరులు రెండు ఉన్నాయి. ఒకటేమో సూర్య పుష్కరిణి, రెండోదేమో చంద్ర పుష్కరిణి. సూర్యుడు యొక్క నీడబడ్డప్పుడు సూర్య పుష్కరిణి లోతు కనపడుతుంది, అది సుమారుగా ఏడుతారు. చంద్ర పుష్కరిణి వచ్చేసి ఏడుతారు మునిగే కోనేరు. తర్వాత సూర్య పుష్కరిణి నైరుతి భాగంలో ఉంటుంది. చంద్ర పుష్కరిణి వచ్చేసి ఈశాన్యంలో, అంటే స్వామివారి యొక్క ముఖానికి ఈశాన్య భాగంలో ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే చంద్ర పుష్కరిణి లోతు ఏడు తాడు మునిగే కోనేరు తాడి చెట్టుతో ఎందుకు పోల్చాడంటే తాడి చెట్టు పైన పెద్దగా ఉంటుంది, కిందికి పోతున్న కొద్దీ సన్నగా అవుతుంది. ఇది కూడా అంతే, అంటే కిందకి పోయిన కొద్దీ చేదబాయి లాగా అయిపోతుంది. అంటే కట్టింది రాజుల కాలం, అంటే మన కోసం కాదు వాళ్ళ ఉపయోగం కోసం కట్టారు. ప్రవహించే నీరైతే రాయిని పగలగొట్టుకొని బయటకు వస్తుంది, కానీ ఇక్కడ స్టాక్ ఉండే నీరు కాబట్టి అలా ప్రవహించే నీరు కాదు కాబట్టి అట్లనే స్టాక్ ఉంటుంది కాబట్టి ఎప్పటివరకు ఎండిపోవడం అనేది జరగలేదండి ఆ విశేషంగా ఆ కోనేరు. అది అయిపోయిన తర్వాత స్వామివారికి ఇక్కడ ఉసిరి చెట్టు, దేవగన్నేరు చెట్టు, పారిజాత వృక్షం అని చెప్పి ఉంటుంది. ఈ పారిజాత వృక్షం వచ్చేసేసి సుమారుగా తొమ్మిది వందల యాభై సంవత్సరాలని మా తాతగారు వాళ్ళు పురాతన నుంచి చెప్పారు. కానీ దాని బెరడు అంటే పురావస్తు శాఖ వాళ్ళు దాని బెరడు తీసుకుపోయి పన్నెండు వందల సంవత్సరాల పైన అంటే వెయ్యి పది సంవత్సరాల పైనే ఉంటుందని చెప్పారు విశేషంగా. అంటే ఈ గుడి ఎప్పుడైతే కట్టారో అప్పటి నుంచి ఉండడం అనేది విశేషము ఆ పారిజాత వృక్షం కూడా. ఇంకా గర్భాలయంలోకి వస్తే ఎదురుగా మనకి బొడ్డు బండ అంటారు. ఇగో ఈ రౌండ్ గుందు చూసారా, ఆ బొడ్డు బండ అది విశేషంగా. ఆ బొడ్డు బండ ఏంటంటే స్వామివారికి పన్నెండు దివ్య స్తంభాల మధ్యలో ఉన్నాయి. ఆ స్తంభాలు ఏంటంటే అటు నాలుగు ఇటు నాలుగు ఉండి మధ్యలో నాలుగు స్తంభాలు ఉన్నాయి విశేషంగా. అట్లా పన్నెండు దివ్య స్తంభాల మధ్యలో ఉండటం విశేషము ఈ యొక్క బొడ్డు బండ. ఇంకా గర్భాలయంలో ఏకపీఠం మీద ఆది వరాహ లక్ష్మీ నృసింహ వేణుగోపాల స్వామి ఉన్నారు. ఆది అంటే భూదేవి, వరాహస్వామి, లక్ష్మీదేవి, నృసింహస్వామి, వేణుగోపాల స్వామి ఉన్నారు. మనకి భూవరాహస్వామి చూడాలంటే ఫస్ట్ సింహాచలం వెళ్ళాలి. సింహాచలంలో అప్పన్న స్వామి అంటాం. తర్వాత తిరుపతిలో కోనేరు పక్కన ఉంటాడు వరాహస్వామి. తర్వాత మన బూరుగడ్డ క్షేత్రంలో అంటే ఏపీ తెలంగాణలో మూడే మూడు దేవాలయాలు ఉన్నాయి వరాహస్వామి. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వచ్చేసేసి మనకి ఫస్ట్ యాదగిరిగుట్ట, మట్టపల్లి, వాడేపల్లి, వేదాద్రి, మంగళగిరి, మత్స్యగిరి, అహోబిలం చాలా గొప్ప దేవాలయాలు, మనకంటే చాలా గొప్ప దేవాలయం. అట్లా వేణుగోపాల స్వామి అంటే ఖమ్మం దగ్గర నెమలి, పొనుగోడు, పిల్లలమర్రి, నార్కెట్పల్లి, డిండి ఇట్లా ఏకపీఠం మీద దశావతారంలో మూడు అవతారాలు ఉండి స్వామివారి ముఖం దక్షిణ ముఖంగా ఉంది. ఎక్కడ ఉండరు అలా దక్షిణ ముఖంగా? ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది మనకి నిత్యం కూడా. అంటే మనకు ముక్కోటి ఒక్కరోజే ఉత్తర ద్వార ఉంటుంది, కానీ ఇది నిత్యం ముక్కోటే. స్వామివారిని ఏ రోజు దర్శనం చేసుకున్నా కూడా స్వామివారిని ఉత్తరముఖంగా చూస్తాము. కాబట్టి విశేషంగా మనం ఏ విధంగా అయినా సరే ఈ స్వామివారిని దర్శించుకుంటే ఎందుకు తొందరగా కోరికలు తీరుతాయి అంటే మనం కనపడే ప్రతి ఒక్క వస్తువు, ఈ గుళ్ళో దేవాలయంలో కనపడే ప్రతి ఒక్క వస్తువు, రేకుల షెడ్ దగ్గర నుంచి స్వామివారి కంటి దాకా కూడా మొత్తం ఇలాంటి దాతలే. సుమారుగా తొంభై లక్షల రూపాయలు ఇప్పటి వరకు స్వామివారికి తొంభై లక్షల రూపాయలు పెట్టి దాతల ద్వారానే నడిచింది. ఎట్లంటే.